బండ్లు లోడ్ కాకపోవడం వల్ల మన డ్రైవర్లందరం కలిసేసి చికెన్ అయితే చేసుకుంటున్నాం. మనం వచ్చేసి ఇప్పుడు కన్యానా పాయింట్ కి అయితే రీచ్ అవుతున్నాం అనమాట. ఇది వచ్చేసి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా అయితే ఎక్కించుకోవాలన్నమాట. ఎందుకంటే టైర్లు వచ్చేసి రోల్ అయినాయంటే టైర్లు వచ్చేసి ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటది. చాలా మంది బెంజ్ బండ్లు ఎక్కువ ఎక్కువ అంటారు అనమాట. చాలా చౌకచక్యంగా అయితే ఎక్కుతాయి అనమాట. చాలా ప్రశాంతంగా అయితే ఎక్కుతాయి బెంజ్ బండ్లు అనేవి. మొత్తానికైతే లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు లోడింగ్ అయ్యి రేపు అయితే అవుతుందంట. అందుకోసమని కిందికి వెళ్ళి అందరం కలిసి చికెన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. చికెన్ తెచ్చుకొని ఇంకా అందరం కలిసేసి వంట అయితే చేసుకుంటున్నాం. ఇలా నలుగురు డ్రైవర్లు కలిసినప్పుడు చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా అయితే ఉంటది అనమాట. అందరూ కలిసి కట్టుగా వంట అయితే చేసుకొని తింటాము. మన వాళ్ళు వచ్చేసి వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినారనమాట. మొత్తం వాళ్ళు అయితే చూసుకుంటున్నారు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో అయితే వేగిన తర్వాత ఇంకా చికెన్ అయితే వేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నాము. ఇంకా వంట అయితే అవుతుందన్నమాట. మొత్తానికి అయితే రైస్ అయితే పక్కన అయితే అవుతుంది. ఇందులో వచ్చేసి రెండు కుక్కర్లు పెట్టామన్నమాట. రెండు గ్యాస్ పొయ్యిలు ఉంటే రెండు దాంట్లో రెండు రెండు అయితే చేస్తున్నాము, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. మొత్తానికి అయితే రెండున్నర కేజీ చికెన్ అయితే తెచ్చామన్నమాట. మొత్తం వచ్చేసి మేము ఒక ఆరు మంది అయితే ఉన్నాము. మొత్తానికైతే చికెన్ అయితే రెడీ చేస్తున్నారు చూడండి. మొత్తానికైతే చికెన్ కూడా రెడీ అయితే అయిపోయింది అనమాట ఆల్మోస్ట్. పక్కన వచ్చేసి రైస్ అయితే ఉడుకుతూ ఉంది. మొత్తానికైతే ఇంకా చికెన్ రెడీ చేసేసుకొని ప్రశాంతంగా ఇక్కడే తినేసి ఇక్కడే పడుకోవాలన్నమాట. రేపు మార్నింగ్ అయితే చెప్తారంట మనకు లోడ్ ఎక్కడా ఏమనేసి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం C S R truck vlog ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టాటా.